janatanews9కి స్వాగతం. నా పేరు దివ్య. nandyal జిల్లాలో nandyal పట్టణం భీమవరం రోడ్డులో మదరసా దారుల్ ఉలుమ్ సబీలుల్ హుదా దాదాపు 26 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారు. ఈ మదరసాలో విద్యార్థులకు ఇస్లామిక్ విద్యతో పాటు ఆధునిక విద్య కూడా అందిస్తున్నారు. ఇస్లామిక్ సాంప్రదాయం ప్రకారం ధార్మిక విద్యను మద్రసాల ద్వారా గత 14 ఏళ్లుగా అందించడం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మదరసా నందు పవిత్ర ఖురాన్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లెల్లాహు అలైహి వసల్లం జీవిత చరిత్ర మరియు ఇస్లామియా జీవన విధానాన్ని నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మౌలానాలు మరియు ముఫ్తీలు అయ్యి ముస్లిం సమాజానికి దిశానిర్దేశం చేస్తారు. గతంలో మదరసాల్లో చదివిన ఎంతో మంది స్వాతంత్ర సమరంలో ప్రాణాలు సైతం త్యాగం చేసి అమరులయ్యారు. భారతదేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ మరియు భారతదేశ మాజీ రాష్ట్రపతి డాక్టర్ అబ్దుల్ కలాం కూడా మదరసాలో చదివిన విద్యార్థులే. ఇటువంటి గొప్ప విద్యా సంస్థల్లో ధార్మిక విద్యతో పాటు ప్రస్తుత కంప్యూటర్ యుగంలో విద్యార్థులకు అన్ని విషయాల్లో పరిజ్ఞానం ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో మదరసాలలో సామాజిక విద్యను కూడా అందిస్తున్నారు. మంగళవారం మదరసా నందు ఇటీవల 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ నందు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. మదరసా ప్రిన్సిపాల్ హఫీజ్ అబ్దుల్ హాదీ మాట్లాడుతూ nandyal పట్టణంలోని ప్రముఖ నేతలతో విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమన్నారు. మదరసా విద్యార్థులు 10వ తరగతి పాస్ అవ్వడానికి కృషి చేసిన అధ్యాపకులను అభినందించారు. అదేవిధంగా మదరసా నందు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ధార్మిక విద్యతో పాటు స్కూల్ విద్యను కూడా అందిస్తున్నామని తెలియజేశారు. జిల్లా ప్రజలకు తమ పిల్లలను మదరసా దారుల్ ఉలూమ్ సబీలుల్ హుదాలో చేర్పించాలని వారు కోరారు. మదరసాలో చదువుతున్న పిల్లలకు భోజనాలు, పుస్తకాలు, బట్టల వసతి సౌకర్యం ఉచితంగా అందించడం జరుగుతున్నది. మద్రసా మరియు మస్జిద్ నిర్వాహకులు మనియార్ ఖలీల్ మాట్లాడుతూ మద్రసాలో అరబిక్, ఉర్దూ విద్యతో పాటు తెలుగు, ఇంగ్లీష్, సైన్స్ కూడా చెప్పడం అభినందించదగ్గ విషయమని పేర్కొన్నారు. మద్రసాలో పిల్లలకు విశాలమైన ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణంలో నాణ్యమైన విద్యను అందిస్తున్నారని, రాబోయే రోజుల్లో ఈ విద్యార్థులు ఉన్నత స్థానాలను అధిరోహించాలని వారు కోరారు. నవభారత్ స్కూల్ కరస్పాండెంట్ హుసేన్ మాట్లాడుతూ పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని కేవలం ప్రభుత్వం నిర్ణయించిన ఫీజుతో నవభారత్ స్కూల్ నందు అర్హత గల విద్యార్థులకు ఓపెన్ స్కూల్ ఎడ్యుకేషన్ ద్వారా 10వ తరగతి పరీక్షలు రాయించడం జరిగిందని పేర్కొన్నారు. ప్రతి ఆదివారం నవభారత్ స్కూల్ నందు క్లాసులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నవభారత్ స్కూల్ అధినేత హుసేన్ ఆల్ ఫర్జాన్, మసీద్ నిర్వాహకులు ఖలీల్ అహ్మద్, ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ నాయకులు ఇసాక్ వలీ, దస్తగిరి, యాకూబ్ టి, మాలిక్, జాకీ తదితరులు పాల్గొన్నారు.
దీనిలో మద్రసా అరబిక్ ఉర్దూతో పాటు మా విద్యార్థులు, మద్రసా విద్యార్థులు 10th class intermediate కూడా పాస్ కావడం చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే మద్రసాల్లో ఉత్త అరబికు ఉర్దూ నేర్పిస్తారనేది ఒక అవగాహన లేనిగా ఉండింది. కానీ ఇదే విద్యార్థులు, మద్రసా విద్యార్థులు 10వ తరగతి పాస్ కావడము, ఇంటర్మీడియట్ పాస్ కావడము, రాబోయే రోజుల్లో వీళ్ళు ఇంకా ఉన్నత విద్య చదవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ పిల్లలకు ఆరోగ్యకరమైన ఆటలు ఆడుకోవడానికి కానీ గ్రౌండ్ మాదిరిగా మన ఈద్గాలో ఆటలు ఆడుతున్నారు. అదిగాక వీళ్ళు చదవడము చాలా చక్కగా డిసిప్లైన్గా ఉంటున్నారు.
कि nandyal अहले शहर nandyal वालों से भी और nandyal के आजू बाजू अतराफ़ अकनाफ जो हैं उन सब से भी गुजारिश करता हूँ, यहाँ दीनी तालीम के साथ साथ दुनियावी तालीम भी दी जाती है। आप अपने बच्चों का मुस्तकबिल जो है बनाने के लिए हमारे मस्जिद फुरखान में जो मदरसा चलता है सबीलुल हुदा, इसमें अपने बच्चों को जो है दाखिला करें और यहाँ जो है अच्छी तरह से तालीम दी जाती है। हमारे असातिज़ा बच्चों के साथ बड़ी उल्फत और मोहब्बत से इनके सेहत, खाने पीने का सब जो है एक डिसिप्लिन से हमारे असातिज़ा की मेहनतें और कोशिशें हैं और ये हमारे असातिज़ा की मेहनत और कोशिश का नतीजा है कि बच्चे आज 10th class pass हुए हैं और कुछ इंटर जो है में दाखिल हुए हैं और इसी तरह से डिग्री करके आगे जो है दीन के काम के साथ साथ दुनिया को भी जो है अपने एक हाथ में दीन को, अपने एक हाथ में दुनिया को लेकर जो है अपनी ज़िंदगी गुजारने का फैसला इन्होंने कर लिया।
మరి ఇక్కడ వచ్చేసి ఖురాన్ షరీఫ్ వాళ్ళు వచ్చేసి అభ్యసిస్తూ మరి వాళ్ళలో ఎవరైతే 15 సంవత్సరాలు ఆ పైగా క్రాస్ అయి ఉంటారో అలాంటి విద్యార్థులు వచ్చేసి మరి డ్రాప్అవుట్స్గా ఉండకూడదనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ఇక్కడ ఈ సంస్థను నడుపుతున్నటువంటి యాజమాన్యం వారు ఏం చేసినారా అంటే Andhra Pradesh open school society Amaravati ద్వారా మరి వీరికి ఖురాన్ షరీఫ్ హాఫీస్తో పాటు మరి 10వ తరగతి ఆ తర్వాత 10వ పాస్ అయిన వాళ్ళకి ఇంటర్మీడియట్ రాపి వాళ్ళకి వచ్చేసి పరీక్షలకు వచ్చేసి అప్లై చేయించి భవిష్యత్తులో వాళ్ళు మరి ఈ దశలో కూడా రేపొద్దున ఏదైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇంకా ఉన్నతమైన చదువులు చదువుకొని వారు స్థిరపడాలనే ఒక ముఖ్య ఉద్దేశం చేత ఇక్కడ వచ్చేసి వారు ప్రతి సంవత్సరం కూడా మా యొక్క నవభారత్ ఓపెన్ స్కూల్ ద్వారా వచ్చేసి అప్లై చేస్తున్నారు. వాస్తవంగా.
మొట్టమొదటి సర్టిఫికేట్ ఏదంటే 10th class certificate. చాలామందికి ఆర్థిక కారణాల వల్ల లేదా ఇతర కారణాల వల్ల 10th class చదవలేకపోయినామనే ఒక చాలా వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అలాంటి లోపాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా గవర్నమెంట్ వారు అందించడము, అది కూడా ఈ యొక్క ధార్మిక విద్య. చాలామంది నిరుపేదల పిల్లలు ఇక్కడ మద్రసాలలో చదువుతుంటారు. ఎడ్యుకేషన్ బ్రేకప్ కావడము, వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు లేదా ఇస్లామిక్ విద్య నేర్చుకోవాలని ఆసక్తితో మద్రసాలో ఉంటారు. అలాంటి పిల్లలకు పెద్దలు నవభారత్ హుస్సేన్ సారు వాళ్ళ నవభారత్ స్కూల్ ఓపెన్ స్కూల్ పెట్టడము, అలాగే మన హజరత్ గారు కూడా ఇక్కడ పిల్లల్ని ఓపెన్ స్కూల్ రాయించి దాదాపు మద్రసాలో చదివే పిల్లలు దాదాపు 10-15 మంది పిల్లలు 10th class inter పూర్తి చేసి ఒక సర్టిఫికేట్స్ కూడా తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయం.
ధార్మిక విద్యతో పాటు సమాజ శ్రేయస్సు కోసం మన సమాజంలో నిత్యం వారి జీవితానికి ఉపయోగపడే విధంగా విద్య యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, మరియు ప్రభుత్వ విద్య కూడా నేర్చుకుంటే వారి జీవితాల్లో అనేక రకమైనటువంటి మెరుగులు అందించవచ్చు అనేక ఉద్దేశంతోనే అల్పూర్ ఖాన్ మసీద్ వారు పెద్ద ఆయన అబ్దుల్ హాజీ గారు వారికి ధార్మిక విద్యతో పాటు ఓపెన్ సొసైటీ ఎడ్యుకేషన్ ద్వారా వారికి వృత్తి విద్యా కోర్సులకు ఉపయోగపడే విధంగా, వారి భవిష్యత్తుకి జీవనాధారానికి ఉపయోగపడే విధంగా వారికి ఇంటరు మరియు 10th మరియు వివిధ వొకేషనల్ కోర్సుల్లో వారు నిష్ణాతులుగా వెలిగి భవిష్యత్తులో ధార్మిక విద్యతో పాటు వారి జీవనోభివృద్ధికి ఉపయోగపడే విధంగా వారి జీవితాల్ని మలచాలనే ఒక ఆశయంతో వారు ఎనలేని కృషి చేస్తూ.